ఎండ మామూలుగా లేదనమాట. వణుకు వణుకు పుడుతుంది, తల అయితే హీట్ అయిపోతుంది అనమాట. అలా పెడుతుంది. నాకు ఒక తోట కూడా అయిపోలే, ఇంకో ఎకరా వారగట్టాలన్నమాట మడవ. ఇప్పటికే నా పని అయిపోయింది. నాకు ఓపిక లేదనమాట. ఈ మడవ ఉండేటప్పుడు నాకు పానం పోతుంది ఖచ్చితంగా. కింది అనమాట. ఈ 20 కయ్యలు నా పానాన్ని తీసుకుంటాయి అనమాట. అస్సలు మడవ నిలబడి ఇది వేసుకునే వాళ్ళకి నాకు సగం ఎనర్జీ డ్రాప్ అయిపోయి ఉంటుంది. పై తోట ఏం అంత మడవలు ఇబ్బంది ఉండవు అనమాట. అది నిలబడుతుంది అనమాట. కొంచెం మట్టి వేసినా కూడా నిలబడుతుంది. ఇది మట్టి పీకి పీకి పెట్టాలన్నమాట. దమ్ములో ఉండే ప్రాణం అరచేతిలోకి వచ్చేదన్నమాట మడవలు వేసుకోవాలంటే. దీని మెత్తలు మడవ వేయాల్సింది. గిన్నెం చూడండి తన్నుకొని పడతాయి అన్నమాట. ఇక్కడ చూడండి మడవ ఒక్కరో కూడా గ్యాప్ లేవు, తెగిపోతుంది అనమాట. అంత ఎత్తు ఫుల్లుగా పడతాయి అనమాట. మట్టి నిండా వేసుకుంటే కానీ మడవ నిలబడుతుంది అనమాట. అందుకు కింది తోట నాకు నిజంగా తెగిపోయింది చూడండి.